Eroje sukravaram, అలానే sankasta hara chathurthi కనుక ratri 12 గంటలలోపు pasupu dabbalo idi ఒక్కటి వేస్తే చాలు, kotla అప్పు అయినా సరే తీరిపోతుంది. కోరుకున్నంత ఐశ్వర్యం వస్తుంది. కటిక దరిద్రుడు కూడా రాజ్యం ఏలే రాజయోగా.
మీరు ఎక్కడ జ్యోతిష్యం చెప్పించుకున్నా అస్సలు నమ్మకం కుదరలేదా? అలానే మీ సమస్యలు కూడా నెరవేరలేవా? అయితే ఒక్కసారి ఈ యొక్క గురువుగారిని నమ్మకంతో సంప్రదించి చూడండి. ఖచ్చితంగా మీ సమస్యలన్నీ కూడా 24 గంటల్లోనే తీరిపోతాయి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ నంబూదరి, అలానే వశీకరణ స్పెషలిస్ట్ కూడా. విద్యా, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, ఇలాంటి మీ యొక్క ఎటువంటి సమస్యలైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కేరళ నుంచి నేరుగా పరిష్కారం చెప్పబడును. ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి.
సొంతం చేసుకుంటారు. ఎందుకంటే sankasta hara chathurthi అనేది చాలా పవిత్రమైనటువంటిది. sankasta hara chathurthi రోజున చేసే పూజలు పరిహారాలు సంపూర్ణ ఫలితాన్ని ఇస్తాయి. sankasta hara chathurthi అంటే అద్భుతమైనటువంటి రోజు. ఈ రోజున ప్రత్యేకించి లక్ష్మీ గణపతులను పూజిస్తూ ఉంటాము. ముఖ్యంగా గణపతికి sankasta hara chathurthi అంటే చాలా ఇష్టం. ఈ రోజున గణపతికి ఇష్టమైన పుష్పాలు, పండ్లు, పూలు, వాటితో పాటు గణపతికి ఇష్టమైనటువంటి ఉండ్రాళ్ళు, మోదకలు, కుడుములు వంటివి నైవేద్యంగా పెడతారు. ఇవేవీ లేకపోతే అటుకులు, బెల్లం కలిపి నైవేద్యంగా నివేదిస్తూ ఉంటారు. అంతేకాదు, గణపతి అంటే మనకు ముందుగా మన తెలుగు అంటే మన భారతీయ సాంస్కృతి సనాతన ధర్మాల ప్రకారం ముందుగా మనం గణపతిని పూజించిన తరువాతే ఏ శుభకార్యాన్ని అయినా చేస్తూ ఉంటాము. గణపతి మొట్టమొదటి దైవంగా పూజింపబడతాడు. కనుక గణపతిని ముందుగా పూజించిన వారి ఇంట సిరుల వర్షం కురుస్తుంది అని, ముఖ్యంగా ఎలాంటి ఆటంకాలు లేకుండా నిర్విఘ్నంగా పనులన్నీ పూర్తవుతాయి అని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. అందువల్ల ముందుగా మనం గణపతిని పూజించి తరువాతే ఏ కార్యక్రమాన్నైనా చేస్తూ ఉంటాము. ముఖ్యంగా గణపతికి గరిక అంటే చాలా ఇష్టం. గరికతో చేసినటువంటి గరిక మాలను గణపతికి సమర్పించడం వల్ల అష్ట దరిద్రాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు వస్తాయి. గరిక అనేది చాలా పవిత్రమైనటువంటిది. గరిక అత్యంత శక్తివంతమైనటువంటిది కూడా. అయితే ఈ గరికతో మనం కొన్ని పరిహారాలు చేస్తే మంచి ఫలితం లభిస్తుంది. గరికతో మరి ఏ పరిహారాలు చేయాలి అంటే గనక గరికను మందారం పూలతో కలిపి గణపతికి మాలలా చేసి సమర్పించాలి. మందారం పూలు కూడా గణపతికి చాలా ఇష్టం. మందారం పూలు అయినా గన్నేరు పూలు అయినా గణపతికి చాలా ఇష్టం. అందువల్ల గణపతికి మర్చిపోకుండా మందారం పూలు గరికను కలిపి మాలలా తయారు చేసి దానిని గణపతికి సమర్పించాలి. ఇలా ఈరోజు గణపతికి గన్నేరు పూలు, మందారం పూలు అలానే గరిక కలిపి మాలలా చేసి దానిని గణపతికి సమర్పిస్తే గనక ఖచ్చితంగా కష్టాలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. మనం ఏ కోరిక కోరినా సరే ఆ కోరిక కూడా నెరవేరుతుంది. అలానే పసుపు అన్న గణపతికి చాలా ఇష్టం. పసుపు రంగు దుస్తులు అన్న గణపతికి చాలా ఇష్టం. ఇలా గణపతికి పసుపు రంగు దుస్తులను మనం సమర్పించిన లేదా పసుపుని సమర్పించిన లేదా పసుపు గణపతిని చేసి పూజించిన చాలా మోక్షం. ఇక గణపతికి ఉండ్రాళ్ళు, కుడుములు, మోదకలు వీటితో పాటు అటుకులు, బెల్లం వంటివి నైవేద్యంగా పెట్టాలి. ఇక ఈరోజు గణపతికి ఇష్టమైనటువంటి రోజు కనుక ఓం గం గణేశాయ నమః అని 11 సార్లు కానీ లేదా 5 సార్లు కానీ 21 సార్లు కానీ 9 సార్లు కానీ చదువుకోవాలి. ఇలా మనశ్శాంతిగా, మనస్ఫూర్తిగా, ప్రశాంతంగా ఎవరైతే ఇలా ఈ మంత్రాన్ని జపిస్తారో అలాంటి వారు ఏ కోరిక కోరినా నెరవేరుతుంది. ముఖ్యంగా ఈరోజు sankasta hara chathurthi రోజున, ముఖ్యంగా ఈ sankasta hara chathurthi అనేది శుక్రవారంతో కలిసి వచ్చింది కనుక ఈ రోజున తప్పకుండా ఈ పరిహారాలు చేయటం వల్ల తప్పకుండా మంచి ఫలితం అనేది లభిస్తుంది. ఇక మర్చిపోకుండా ఈరోజు ఈ వీటిని అంటే ఈ నియమాలను పాటించండి. అంతేకాదు ఈరోజు sankasta hara chathurthi కనుక గోర్లను కట్ చేయటం వంటివి చేయకూడదు. కర్పూరాన్ని అంటే కర్పూరం, పచ్చ కర్పూరం అని ఉంటుంది, దానిని గణపతికి హారతిగా ఇవ్వాలి. పచ్చ కర్పూరంతో హారతిని ఇవ్వాలి. దానితో పాటు ఈ రోజున పసుపు dabbalo ఇది ratri 12 గంటలలోపు ఈ వస్తువులను వేస్తే గనక గణపతి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. అయితే పసుపు అనేది చాలా పవిత్రమైనటువంటిది. మన భారతదేశంలో పసుపు లేని ఇల్లు అంటూ ఉండకపోవచ్చు. ఎందుకంటే ప్రతి దానికి శుభానికి అశుభానికి అలానే మనం ప్రతి వంటల్లోనూ అలానే పసుపు అనేది చాలా మంచిది. ప్రతి దాంట్లోనూ ఉపయోగిస్తూ ఉంటాము. పసుపు లేని కూరలు చూడడానికి అందవికారంగా ఉంటాయి. అంతేకాదు పసుపుని ఏ శుభకార్యమైనా ముందుగా పసుపుని మనం ఎక్కడైనా సరే పసుపుని ఉంచుతాము. ఏ శుభకార్యమైనా సరే పసుపు లేకపోతే అక్కడ శుభకార్యం జరగదు. అశుభంలో కూడా పసుపుని ఉంచుతూ ఉంటామంటే ప్రతి చోటు కూడా శుభ అశుభ దగ్గర పసుపుని వాడుతూ ఉంటాము. అంతేకాదు పసుపు యాంటీబయోటిక్. పసుపుని పాలల్లో కలుపుకొని తాగటం వల్ల మనకు ఎలాంటి అంటే ఏదైనా మనకు అంటే స్టమక్లో ఏదైనా చిన్న చిన్న చెడు బ్యాక్టీరియా కానీ లేదా ఇంకా ఏదైనా సమస్య ఉన్నా తొలగిపోవటం కానీ జరుగుతుంది. ముఖ్యంగా యాంటీబయోటిక్ అంటే చెడు క్రిములతో పోరాడే అంత శక్తి ఉంటుంది. అంతేకాదు శరీర అందాన్ని కూడా పెంచుతుంది. వివాహాది శుభకార్యాలలో వధువరులకి పసుపుని పెట్టి మంగళ స్నానం చేయిస్తూ ఉంటారు. ఎందుకంటే ఏవైనా దోషాలు తొలగిపోయి ఆటంకాలు ఉంటే అవి కూడా తొలగిపోయి నిర్విఘ్నంగా కార్యం పూర్తి కావాలి అని ఇలా పసుపుతో మంగళ స్నానం చేయిస్తూ ఉంటారు. కనుక ఇలా పసుపు అనేది ఎంతో పవిత్రమైనటువంటిది కాబట్టి పసుపుని అంటే ఈ పసుపు అంటే గణపతికి చాలా ఇష్టం. కనుక పసుపు డబ్బాలు ఇది ఒక్కటి వేస్తే గనక కష్టాలు తొలగిపోతాయి, చెడుని ఆకర్షించి మంచి అనేది పెంచుతుంది. అంటే మన చుట్టూ ఉండే నెగిటివిటీని తొలగించే శక్తి కూడా ఉంటుంది పసుపులో. అంతేకాదు గురుబలం పెరుగుతుంది. కానీ పసుపు విషయంలో కొన్ని నియమాలు పాటించాలి. అవి ఏమిటి అంటే, పసుపుని ఒక డబ్బాలో వేసినప్పుడు ఆ పసుపు డబ్బాను శుభ్రంగా ఉండేలా చూసుకోవాలి. ఇంకొకటి, పసుపు డబ్బా చుట్టూ ఎలాంటి చెత్తా చెదారం లేకుండా ఉండాలి. దానితో పాటు పసుపు ఎప్పుడూ నిండుగా ఉండాలి. పసుపు ఎప్పుడైనా సరే నిండుగా లేకపోతే అక్కడ లక్ష్మీదేవి ఉండదు. కనుక పసుపు ఎప్పుడూ డబ్బాలో అయిపోక ముందే పోస్తూ ఉండాలి. పసుపుని పురుగు పట్టకుండా చూసుకోవాలి. పూజకి వేరే పసుపు, వంటలకి వేరే పసుపు వాడాలి. చాలామంది పూజకి వంటలకి ఒకే పసుపుని వాడుతూ ఉంటారు. ఇలా చేయకూడదు. కనుక ఈ నియమాలను తప్పకుండా పాటించాలి. పసుపుని పురుగు పట్టకుండా నెలకి ఒకసారి లేదా వారానికి ఒకసారి ఎండలో పెట్టి జల్లించి స్టోర్ చేసుకుంటూ ఉండాలి. ఇలా పసుపు డబ్బా విషయంలో ఈ నియమాలు పాటించి ఈరోజు రాత్రి 12 గంటలలోపు పసుపు డబ్బాలో ఇది వెయ్యండి. అది ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసం అని ఒక వైట్ క్లాత్ని తీసుకోండి. అందులో యాలకులు వేయండి. యాలకులు లక్ష్మీదేవికి ప్రీతికరం. అలానే యాలకులతో పాటు యాలకులు లక్ష్మీదేవికి ప్రీతికరం. యాలకులతో పాటు కొద్దిగా పచ్చకర్పూరాన్ని కూడా వేయాలి. పచ్చకర్పూరం అనేది సకల దేవతలకి ఇష్టం, మంచి సువాసన ఉంటుంది, చెడుని దరిదాపుల్లోకి కూడా రానివ్వదు. అంతేకాదు పచ్చకర్పూరంతో చేసేటటువంటి పరిహారాలు మంచి ఫలితాన్ని ఇస్తాయి, దరిద్రాన్ని తొలగిస్తాయి. కనుక పచ్చకర్పూరాన్ని వేయాలి. పచ్చకర్పూరంతో పాటు కొన్ని అంటే నల్లటి నువ్వులు కానీ అవి శని భగవానుని యొక్క దుష్ప్రభావాలను తొలగిస్తాయి. నల్లటి నువ్వులు కానీ లేదా మిరియాలు కానీ వేయాలి. వీటి వల్ల అంటే చెడు తొలగిపోయి మంచి అనేది వస్తుంది, దరిద్ర బాధలు తొలగిపోతాయి. ముఖ్యంగా ఆర్థిక కష్టాలు మనకు ఏదో అంటే శని దోషాలు కావచ్చు, గ్రహాలు అనుకూలంగా ఉండకపోవటం కావచ్చు, వీటి వల్ల దరిద్రాలను అనుభవిస్తూ ఉంటాము. ఎంత సంపాదించినా సరే చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలదు. కష్టాలు దరిద్రాలు వెంటాడుతూ ఉంటాయి. అంతేకాదు దరిద్ర బాధలు అనేవి మన జీవితంలో ఒక అంటే ఎప్పుడు ఉండిపోతూ ఉంటాయి. ఇలా వచ్చి అలా వెళ్ళటం కన్నా వచ్చి వెళ్ళకుండా అలానే ఉంటూ కూడా ఉంటాయి. ఎందుకంటే మనం తెలిసో తెలియకో చేసే కొన్ని చిన్న చిన్న పొరపాట్ల వల్ల అలా దరిద్రాలు ఉంటాయి. అంతేకాదు, అప్పులు అనేవి అత్యవసరానికి చేయవలసి వస్తుంది. అలా చేసిన అప్పులను తీర్చడం చాలా కష్టమైపోతూ ఉంటుంది. అప్పులు చేయటం సులువు, కానీ అప్పుని తీర్చడం చాలా కష్టం. ఎందుకంటే ఏదైనా ఒక దుష్టశక్తి ప్రభావం ఉన్నా లేదంటే శనీశ్వరుడు ఆగ్రహించిన మనపైన మనం చేసిన అప్పులను తీర్చలేము. కనుక అప్పులను తీర్చాలి అంటే లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలి, గణపతి అనుగ్రహం తప్పకుండా ఉండాలి. గణపతి అనుగ్రహం ఉంటేనే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. కనుక గణపతి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందాలి. అందువల్ల ముందుగా దరిద్రాన్ని తొలగించుకోవాలి. అప్పుడే మనకు దేవతల అనుగ్రహం లభిస్తుంది. ఇంకా అలానే ఈరోజు ఈశాన్యం దిక్కున తప్పకుండా ఒక మందారం ఆకుపైన దీపాన్ని వెలిగించాలి. దీపం వెలిగించిన తరువాత అక్కడ ఒక మందారం పుష్పాన్ని సమర్పించాలి. ఎందుకంటే ఈశాన్యం దిక్కు గణపతికి చాలా ఇష్టం. ఈశాన్యం దిక్కుకి వాస్తుశాస్త్రం ప్రకారం చాలా మంచి ప్రాముఖ్యత ఉంది. ఈశాన్యం దిక్కున వెలిగించే దీపానికి కూడా చాలా మంచి ప్రాముఖ్యత ఉంది. కనుక ఈశాన్యం దిక్కున తప్పకుండా ఈ దీపాన్ని వెలిగించాలి. తెలుసుకున్నారు కదా ఈ రోజున మనం ఏది pasupu డబ్బాలో వేయాలి అని. ఇక అవన్నింటిని కూడా pasupu రంగు వస్త్రంలో కానీ వైట్ వస్త్రంలో కానీ ఇవన్నీ కూడా వేసి మూటలా కట్టి దానిని pasupu డబ్బాలో వేయాలి. తరువాత మరుసటి రోజు దానిని తీసి ఎవరు తొక్కని ప్రదేశంలో లేదా ఏదైనా చెట్టు మొదట్లో వేసి తిరిగి రావాలి. అక్కడ చెట్టు మొదట్లో వేసినప్పుడు మీ కోరికను చెప్పుకోండి, లేదా చెట్టుకి ముడుపులా కూడా దానిని కట్టవచ్చు. అలా కట్టి మీ కోరికను చెప్పుకోండి. ఇలా చేస్తే తప్పకుండా మీపై ఉండే ఏదైనా చెడు దోషం కావచ్చు, మీ చుట్టూ ఉండే నెగిటివ్ శక్తులు కావచ్చు తొలగిపోతాయి. అంతేకాదు అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయి. తెలుసుకున్నారు కదా ఈరోజు sankasta hara chathurthi ఎంతో పవిత్రమైనటువంటి రోజు. రాత్రి 12 గంటలలోపు pasupu డబ్బాలో ఏది వెయ్యాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.